నమస్తే, welcome to hot popcorn debate. ఆంధ్రుల కళల రాజధాని amaravathi నిర్మాణం కోసం చంద్రబాబు గారు చేసిన కృషి ఫలించినట్టే కనిపిస్తోంది. రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు 15,000 కోట్లు ఇచ్చేందుకు అంగీకారం తెలిపినట్టు ఇది కేంద్రం ద్వారా మరి ఆంధ్రప్రదేశ్కి అందబోతుంది అంటున్నారు. మరి ఇక amaravathi నిర్మాణానికి అవరోధాలు తొలగినట్టేనా? మరి దీనిపై వైసీపీ ఎలాంటి వ్యూహాలు రచించే అవకాశం ఉంది? ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మనకి ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో మరి రాజధాని లేని రాష్ట్రానికి ఎలాగైనా సరే రాజధాని నిర్మించాలని అప్పట్లో బాబు గారు చాలా కృషి చేశారు. కానీ అప్పట్లో అంటే లోటు బడ్జెట్ వల్ల కావచ్చు, కొన్ని ఇతరత్ర కారణాల వల్ల కావచ్చు, అది కొంచెం వెనకబడింది. సో ఆ తర్వాత ప్రభుత్వం మారడం ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాము. కానీ ఎప్పుడైతే మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో amaravathi, పోలవరం రెండు కళ్ళులాగా చంద్రబాబు గారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో అసలు 3 నెలల్లోనే ప్రపంచ బ్యాంక్ నుంచి ఇంత బడ్జెట్ రావడం అంటే అసలు మామూలు విషయం కాదు. దీని వెనుక చంద్రబాబు గారి కృషి ఏ విధంగా ఉంది అంటే మీరు ఏం చెప్తారు?
ఇదేంటంటే మెయిన్గా మనం ఒక విషయం ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే నేను ఇది ముందు జాగ్రత్త ఎందుకు చెప్తున్నానో కూడా మీకు కారణం చెప్తా. amaravathi కి ప్రపంచ bank, Asian development bank consortium 15,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. త్వరలో పనులు మొదలు కాబోతున్నాయి. దీన్ని వైసీపీ రాబోయే రోజుల్లో ఎట్లా వక్రీకరించి చెప్తుందనేది చెప్పిన తర్వాత మనం మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. దీన్ని అంతకు ముందర ఏం చేశారు అంటే, చంద్రబాబు నాయుడు డబ్బులన్నీ దోచుకొచ్చి amaravathi లో పెడుతున్నాడు, amaravathi లో పెడుతున్నాడు, ఒక ప్రాంతంలోనే డబ్బులన్నీ పెడుతున్నాడు. మేము వచ్చిన తర్వాత మేము ఇది కరెక్ట్ కాదు, ఒక ప్రాంతం మొత్తం రాష్ట్రం మొత్తం డబ్బులన్నీ ఊడ్చేసి పోగేసి ఒక ఏరియాలో పెడుతున్నాడు అని ఈ వైసీపీ దుర్మార్గులు ప్రచారం చేశారు. దాన్ని ప్రజలు నమ్మారు. నమ్మిన తర్వాత వాళ్ళు అధికారం అంతకు ముందర చెప్పకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులని డిక్లేర్ చేసి 3 ప్రాంతాలకి మేము రాజధానిని డివైడ్ చేసి 3 ముక్కలు చేసి ఖండ ఖండాలు చేసి అందరికీ పంచి పెడతామని చెప్పి చెప్పారు. అది చేయలేదు, ఇది చేయలేదు, అది వేరే విషయం. అంటే ఇప్పుడు మళ్ళీ అంతకుముందు amaravathi మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఏమీ జాప్యం జరగల, శరవేగంతో జరిగింది. శరవేగంతో జరిగింది కాబట్టే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అక్కడే కూర్చొని పరిపాలించాడు. ఇది శ్మశానం అన్నాడు ఒకడు, ఎడారి అన్నాడు ఒకడు, అసలు ఇక్కడ ఏమీ లేవు అన్నాడు ఒకడు. ఎన్ని ఎన్ని శాపనార్థాలు పెట్టాలో అన్ని శాపనార్థాలు పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ అదే amaravathi లో కూర్చొని పరిపాలన సాగించింది. అంటే ఏంటి, అవన్నీ గ్రాఫిక్స్ కాదు, అవన్నీ ఏదో ఒక గ్రాఫిక్స్ అన్న ప్రచారం కరెక్ట్ కాదు అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పుడు ఏంటి అంటే ఈ 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ bank, Asian development bank consortium తీసుకొచ్చి ఇవ్వటం అనేది అది ఒక గొప్ప చారిత్రాత్మక విషయం. amaravathi అభివృద్ధి చెందితే ఒక ప్రాంతం అభివృద్ధి చెందినట్టు కాదు. వైసీపీ మూర్ఖులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. amaravathi డెవలప్ కావటం అంటే రాష్ట్రం డెవలప్ కావటం. ఆ సంపద, amaravathi లో సృష్టించబోయే సంపద రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ అవుతుంది. రాష్ట్ర గ్రోత్కి ఒక గ్రోత్ ఇంజన్ లాగా ఉంటుంది amaravathi. ఒక గ్రోత్ ఇంజన్ పెట్టుకుంటే రాష్ట్రంలోనే ఉన్న మొత్తం వెనుకబడిన ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయి. ఇది సింపుల్ లాజిక్. వైసీపీ వాళ్ళకి అర్థం కాదు, కానీ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఇప్పుడు వైసీపీ మొదలు పెడుతుంది పాత రికార్డు మనం చాలాసార్లు చూసాం కదా, చాలా సందర్భాల్లో గతంలో చేసిన ప్రచారాలు ఏముంటాయో అవన్నీ తీసి మళ్ళీ ప్రచారం మొదలు పెడతారు ఈ జగన్ ముఠా. మళ్ళీ మళ్ళీ అదంటారు, కమరావతి అంటారు, అన్ని రకరకాలుగా భ్రమ. ఒకడొచ్చి భ్రమరావతి అంటాడు, ఒకడొచ్చి కమ్మరావతి అంటాడు, ఒకడొచ్చి ఇంకొకడొచ్చి నీళ్ళు మునిగిపోయింది, మొత్తం మునిగిపోయింది, మొన్న మునిగిపోయింది, మొత్తం మునిగిపోయింది అన్నాడు.
మునిగిపోద్ది అంటాడు.
ఏమీ లేదు, ఇక్కడ సంపద సృష్టిస్తే ఈ సంపద ఫలాలు రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ అవుతాయి అనేది కాన్సెప్టు. ఇది ఇంకొకటి ఏంటి అంటే amaravathi అనేది సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్. దీనికి ఎవరో ఫైనాన్స్ చేయాల్సిన అవసరం లేదు. దానికి ఇగ్నైట్ చేయటానికి మనం బండి నడిపేటప్పుడు ఇగ్నిషన్ కీ ఉంటుంది కదా, అటువంటిదే ఈ 15,000 కోట్లు. మొత్తం 46,000 కోట్లు కావాలి. దానంతటా అదే సంపదని సృష్టించుకునే సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ amaravathi అనేది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి రాష్ట్ర ప్రజలందరికీ. ఇప్పుడు ఏంటి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి సమయంలో కూడా చెప్పారు వరల్డ్ బ్యాంక్ వాళ్ళు, అంతకుముందు చంద్రబాబు ప్రపోజల్ పంపించాడు, మరి ఆ లోన్ మీకు కావాలంటే నాకొద్దు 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 అన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఇస్తానన్న డబ్బులు amaravathi కి, amaravathi ని నాశనం చేయాలి అనుకున్నాడు కాబట్టి అక్కడ రోడ్లను కూడా తవ్వుకొని కంకర, సిమెంటు, అవి తారు, ఇసుక అన్నీ అమ్ముకున్న ఒక దౌర్భాగ్యపు పరిస్థితిని మనం చూసాం కదా. అందుకని amaravathi ని డెవలప్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు ఏంటి అంటే కేంద్ర బడ్జెట్లో చెప్పారు 15,000 కోట్లు amaravathi డెవలప్మెంట్కి ఇస్తామని. దాని ప్రకారం ఒక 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 రుణాన్ని ఏర్పాటు చేశారు. ఆ రుణానికి మనకి సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వమే ఆ రుణాన్ని చెల్లించుకుంటుంది.
మనం చేయాల్సిందల్లా ఈ 15,000 కోట్ల రూపాయలని చక్కగా అక్కడ ఖర్చు పెట్టుకొని మౌలిక సదుపాయాలు కల్పించుకొని దీన్ని ఒక గ్రోత్ ఇంజన్ లాగా తయారు చేయటమే మనం చేయాల్సిన పని. ఆ చిత్తశుద్ధి చంద్రబాబు ప్రభుత్వానికి 100కి 100% ఉంది.
చంద్రబాబు గారు మీరు ఇందాక ఒక మాట అన్నారు, అది amaravathi అని చెప్పి వైసీపీ చెప్పిందని. అంటే ఆయన హయాంలో అభివృద్ధి కేవలం అక్కడే జరిగింది అంటే కియా పరిశ్రమ అమరావతికే వచ్చిందా? అలాగే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఈ రోజు బందరు పోర్టు నిర్మాణం అంటున్నారు 2025 కల్లా. అలాగే విశాఖను IT హబ్గా చేయాలని చెప్పి ఒక పక్క లోకేష్ తపన పడుతూ ఉన్నారు. ఇవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. కానీ వైసీపీ ఏం చెప్తుందంటే 100 రోజుల పాలనలో ఫెయిల్ అయిపోయింది, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, అవి ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదు అని చెప్తుంది. కానీ 3 నెలల్లో గతంలో వైసీపీ ప్రభుత్వం అసలు ఎలాంటి రాజధాని నిర్మాణానికి ఏమన్నా కృషి చేసిందంటారా? అసలు పోలవరాన్ని ఏ విధంగా పట్టించుకుందంటారు? అసలు 3 నెలల్లో వైసీపీ అప్పట్లో గవర్నమెంట్ ఏం సాధించింది? ఇప్పుడు చంద్రబాబు మీద చేస్తున్న ఆరోపణలు ఎలా చూడొచ్చు అంటారు?
నువ్వు బాగున్నావమ్మా. 5 ఏళ్లలోనే జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేకపోతే మొదటి 3 నెలల్లో ఏం చేశాడని అడుగుతాం. మొదటి 3 నెలల్లో ఆయన ఏం చేశాడు అంటే ఎక్కడెక్కడ దోచుకోవచ్చో ప్లాన్ చేసుకున్నాడు. ఆ తర్వాత నుంచి యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి సమయంలో జరిగిందంతా దోపిడీ, దోపిడీ తప్ప వేరేదేమీ జరగలేదు. ఇప్పుడు జరుగుతున్నది మొత్తం మనం చూస్తే ఈ amaravathi విషయంలో చూస్తే అమరావతిలో R5 zone అని ఒకటి తీసుకొచ్చాడు. అంటే దుర్మార్గపు ప్లాన్ అనమాట. అసలు మళ్ళీ గవర్నమెంట్ మారితే, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే అమరావతిని మళ్ళీ నిర్మాణం చేస్తాడేమో, అట్లా చెయ్యకుండా అసలు సర్వనాశనం చెయ్యాలి అన్న ఒక ప్లాన్ వేసి ఈ క్రిమినల్ మెంటాలిటీ తోటి వేసిన ఒక పథకం ఈ R5 zone. అంటే 4 జోన్లు ఉంటే ఈ 4 జోన్లలో ఒక్కొక్క ముక్క తెగ్గొట్టి దాన్ని R5 zone అని ప్రకటించి అన్ని ఏదైనా రెసిడెన్షియల్ జోన్లో ఒక ముక్క తెగ్గొడతాడు, ఇండస్ట్రియల్ జోన్లో ఒక ముక్క తెగ్గొడతాడు, కమర్షియల్ జోన్లో ఒక ముక్క తెగ్గొడతాడు. ఇట్లా మొత్తం ఆ ఆఫీసులు ఉండాల్సిన జోన్లో ఒక ముక్క తెగ్గొట్టి అందులో సెంటు భూములు అని చెప్పి పేదవాళ్ళని అక్కడికి తీసుకొచ్చి బలిచ్చాడు. అంటే ఇప్పుడు ఆ పేదవాళ్ళకి ఇది ఇస్తే, సెంటు భూమి ఇస్తే వీళ్ళందరూ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారని ప్రచారం చేశాడు. ఎందుకు? ఇదంతా కూడా కుట్ర. R5 zone అనేదే కుట్ర, జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్ర. అంత పెద్ద కుట్ర వేసిన జగన్మోహన్ రెడ్డికి ఒక్క సింగిల్ ఒకే ఒక్క నిమిషంలో చంద్రబాబు నాయుడు పరిష్కారం చెప్పేశాడు. ఏం చెప్పాడు? R5 జోన్లో ఎవరికైతే సెంటు భూములు ఇచ్చారో వాళ్ళందరి లిస్టు దగ్గర పెట్టుకొని వీళ్ళందరూ ఆ ప్రాంతం వాళ్ళు కాదు, ఆ ఏరియా వాళ్ళు కాదు. వీళ్ళు కొంతమంది పులివెందుల నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది పల్నాడు జిల్లాలోని మిగిలిన ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని తెచ్చుకొని కుట్రపూరితంగా మంగళగిరిలో లోకేష్ గెలవకూడదు అని కుట్ర పన్ని ఈ సెంటు భూములు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి పట్టాలు ఇచ్చింది అంతా కూడా వాళ్ళ వైసీపీ వాళ్ళకే కదా. అయినా సరే ధర్మాత్ముడు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే, మీకు ఈ R5 జోన్లో ఉన్న పేదలకి వాళ్ళ వాళ్ళ స్వస్థలాల్లో ఇళ్ల స్థలం ఇస్తాము అని ఒక నిర్ణయం తీసుకున్నాడు. వేరే ముఖ్యమంత్రి అయితే, అంటే కక్షపూరితంగా వ్యవహరించే ముఖ్యమంత్రి అయితే వాళ్ళ దగ్గర నుంచి పట్టాలు లాక్కొని బయటికి పంపిస్తాడు. R5 zone లేదు, గీర్ 5 జోన్ లేదు, బయటికి పోండి అంటాడు. కానీ వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఏరియాల్లో పట్టాలు ఇస్తాము అని చెప్పి ఒక్క నిమిషంలో ఆ పంచాయతీని తెగ్గొట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఈ రోజున అమరావతిని సమగ్రంగా అభివృద్ధి చేసుకోవటానికి ప్లాన్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ రైతులకి, amaravathi రైతులకి కౌలు ఎగ్గొట్టటానికి 1,90,000 ప్లాన్లు వేశాడు. అందరికీ మొత్తం అసలు కౌలు ఎగ్గొట్టాలి, ఎట్టెగ్గొట్టాలి. వాళ్ళు ఒకవైపు ఆందోళన చేస్తున్నారు, చాలా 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 దుఃఖభరితంగా ఉన్నారు. వాళ్ళని ప్రభుత్వం ఎట్లా ఆదుకోవాలా అని చూడాలి. కానీ ఈ కిరాతకమైన ఆలోచనలు ఉన్న వీళ్ళు amaravathi రైతుల్ని ఆకలితోటి మార్చి మార్చి ఎట్లా చంపాలా అని చెప్పి ప్లాన్ వేసిన కిరాతక మూకలు ఇవన్నీ. ఆడవాళ్ళు ఇందాక డివిఎస్ గారు చెప్పినట్టు amaravathi నుంచి దేవస్థానానికి వెళ్దామని యాత్ర తీస్తే పోలీసుల్ని పెట్టి బూటు కాళ్ళతోటి డొక్కల్లో తన్నిచ్చిన కిరాతకుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ చేసి మొత్తం ఆ amaravathi ప్రాంతం మొత్తాన్ని కూడా భయం గుప్పిట్లోకి పెట్టేశాడు. భయం గుప్పిట్లోకి పెట్టి చివరికి ఏం చేశాడు, రైతులందరూ ఫ్రీగానే తిరుగుతున్నారు. amaravathi ప్రాంతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఉక్కు కడ్డీలు పెట్టుకొని ఒక 100 అడుగుల గోడలు కట్టుకున్నాడు
తాడేపల్లి.
తాడేపల్లిలో. అంటే భయం గుప్పిటిలోకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, రైతులు పోలేదు, రైతులు ఫ్రీగా తిరుగుతూ ఉన్నారు. ఈ రోజున మళ్ళీ అమరావతికి ఈ కేంద్ర ప్రభుత్వ సహకారంతో పూర్వ వైభవం రావటానికి అన్ని రకాల ప్లాన్లు సిద్ధమైపోయినాయి. మొత్తం ఇప్పటికే జంగిల్ క్లియరెన్స్ అంటే అది ఏదో పెద్ద పదం అనుకోమాక, జగన్మోహన్ రెడ్డి పెంచిన పిచ్చి తుమ్మ చెట్లని కొట్టించారు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి తుమ్మ చెట్లు పెంచాడు అక్కడ, సర్కారీ తుమ్మ
అంటే ఆ 36 కోట్లు జగన్ దగ్గర వసూలు చేయాలి.
ఖచ్చితంగా వసూలు చేయాలి. ఈ 36 కోట్లు అయింది అది అవి కొట్టించడానికి. తుమ్మ చెట్లు తుమ్మ చెట్టుకి ఏంటి అంటే కొట్టించడం అంటే పైన కొట్టించడం కాదు, తుమ్మ చెట్టుకి మళ్ళీ లోపల వేరుంటే మళ్ళీ చిగురు వస్తుంది. అందుకని వేళ్లతో సహా, కూకటి వేళ్లతో సహా పెకలించాలి. అందుకోసం అని చెప్పి అంత డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం వచ్చింది. అదంతా చేశారు, ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఇంకా కొంత పార్షియల్ వర్క్ ఇంకా నడుస్తూ ఉన్నది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఇంత దారుణాలు చేసి అమరావతిని చెరబట్టిన రావణాసురుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఒక కిరాతకుడు. అమరావతి మొత్తం, అమరావతి ప్రాంతాన్ని చెరబట్టిన కిరాతకుడు. ఇప్పుడు అంతా పోయి మీరు ఏ రైతును అడిగినా ఆనందంగా ఉన్నాడు. వాళ్ళ కౌలు వచ్చింది. మళ్ళీ కౌలు పీరియడ్ని 5 సంవత్సరాల పాటు పెంచాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే మధ్యలో 5 సంవత్సరాలు పోయింది కదా, అందుకని మళ్ళీ వాళ్ళ కాంపెన్సేషన్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఒక్క చర్యతోటి మొత్తం రాష్ట్రం మొత్తం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందటానికి ఆస్కారం ఏర్పడ్డది.